అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బుల విడుదలకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు దాదాపు మొన్న తొలి విడత డబ్బులను వేశారు నలభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి. మరి రెండో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ఈ నెల ముప్పయో తారీఖు లోపు ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయి, మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతోంది? ఇప్పటికే తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడినటువంటి రైతులకు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ డబ్బులు అయితే వేస్తూ ఉంది. ఎవరైతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ అనేది పెట్టుకున్నారో వారికి రెండో విడత డబ్బులు అనేది ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. అంటే పెండింగ్ డబ్బులు పడుతూ ఉన్నాయి, తొలి విడత పెండింగ్ డబ్బులు. ఇక రెండో విడతకు సంబంధించి కూడా ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా చెప్పింది, ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అదే తేదీన అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామని చెప్పేసి గతంలో మనకు అనేక సార్లు చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆల్రెడీ తొలి విడత డబ్బులు అనేది విడుదలైపోయింది. ఆ పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేసేసారు. మరి ఇక రెండో విడత ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో ఈ రెండో విడతకు సంబంధించి రైతులు కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సూచించింది. గతంలో అనేక అప్డేట్స్ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసినా కానీ మాలాంటి ఛానళ్ళ ద్వారా అయినా కూడా రైతులు కొంచెం అప్రమత్తతో చాలామంది రైతులకు ఈ యొక్క డబ్బులు అనేది పడలేదు తొలి విడతలో. మరి అటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి మరొకసారి ఏపీ ప్రభుత్వం మీ DERANGULA MAHESH channel ద్వారా మీకు అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి రైతన్నులంతా కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి, ఏం చేస్తే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా ఇక్కడ తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండకుండా ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే నేరుగా అకౌంట్లోకి డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని నేరుగా ప్రభుత్వం నుండి మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలంటే మనకు వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది. మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటి ఆప్షన్ కింద ఆల్ అని దానిపైన నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆల్లో పెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి ముఖ్యంగా రైతులకు ఎప్పటికప్పుడు పంటలకు సంబంధించి పెట్టుబడి సాయాన్ని అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకు రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే పిఎం కిసాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా ఇరవై వేల రూపాయలను ఇలా మనకు మూడు విడతల్లో ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మూడు విడతల్లో భాగంగా ఆల్రెడీ తొలి విడత డబ్బులు అనేది మనకు విడుదలైపోవడం జరిగింది. మరి తొలి విడతలో డబ్బులు పడినటువంటి రైతులకు కూడా ప్రభుత్వం మరొక అవకాశం కల్పించి ఈ తొలి విడత డబ్బులు పడినటువంటి రైతులందరినీ కూడా మరొకసారి మనకు గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పారు. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ అర్జీ అనేది పెట్టుకోండి. ఆ అర్జీ పెట్టుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అనేది వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా అట్లా ఎవరైతే డబ్బులు పడినటువంటి రైతులు గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారో ఆ రైతులకు ప్రభుత్వం మళ్ళీ కూడా పెండింగ్ డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు పడినటువంటి రైతులకు పెండింగ్ డబ్బుల కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి బ్యాంకు ఖాతాలు. ఒకవేళ మీరు ఇంకా గ్రీవెన్స్ పెట్టుకోకుండా ఉంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా గ్రీవెన్స్ పెట్టుకోండి. మరి ఈ యొక్క తొలి విడత మీరు క్లియర్ చేసుకుంటేనే మీకు రెండో విడత వస్తాయి, లేకపోతే రావన్నమాట. కాబట్టి వెంటనే కూడా ఏ రైతు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ తొలి విడతకి ఇంకా గ్రీవెన్స్ పెట్టుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా గ్రీవెన్స్ పెట్టుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి తొలి విడత డబ్బులనే జూన్లో ఇవ్వాల్సి ఉన్నా కానీ కేంద్ర ప్రభుత్వం లేట్ చేయడంతో, అంటే ఎవరైతే కొత్తగా రైతులు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకున్నారో వారి డేటా అనేది ఆన్లైన్ చేయలేకపోవడం వల్ల మనకు లేట్ అయితే అవుతూ వచ్చింది. మరి ఇప్పుడు తాజాగా ఎటువంటి లేటు లేకుండా ఈసారి కరెక్ట్గా గత షెడ్యూల్ ప్రకారం ఏ విధంగా ఇచ్చారో ఇక్కడ ప్రభుత్వం ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారమే కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను అక్టోబర్ నెల మొదటి వారంలో విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి అక్టోబర్ మొదటి వారంలో పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేలు వస్తే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు వస్తాయి. మరి కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, మొత్తం కూడా రెండో విడతలో కూడా మరొకసారి ఏడు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ రెండో విడత డబ్బులను మీరు పొందాలి అంటే ఖచ్చితంగా ఈ నెల ముప్పయో తారీఖు లోపు మీరు చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. ఈ పనులను కనుక మీరు పూర్తి చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ యొక్క రెండో విడత ఏడు వేల రూపాయలు మీకు జమ కావడం జరుగుతుంది. మీరు మొట్టమొదటిగా రైతన్నులు చేయాల్సినటువంటి పని ఏంటంటే, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పలుమార్లు విజ్ఞప్తి చేసింది, ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ నెల ముప్పయో తారీఖు లోపు, అంటే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇస్తుంది, ఇన్పుట్ సబ్సిడీ ఇస్తుంది, రాయితీ విత్తనాలు, రాయితీ ఎరువులు ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ పథకాలన్నీ కూడా అమలు కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి. ఎవరైతే రైతులు ఏ పంట వేసినా కానీ ఆ పంటకు సంబంధించి ఈ క్రాఫ్లో మీ పేర్లు అనేది నమోదు చేయించుకోవాలి. ఎప్పుడైతే ఈ క్రాఫ్ చేసుకుంటారో అప్పుడు మీకు తప్పకుండా ఈ క్రాఫ్ డేటా ఆధారంగానే మీకు ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు అయితే మీకు అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలి. మరి ఈ క్రాఫ్ చేసుకున్నారా లేదా అనేది ఆల్రెడీ చేసుకుని ఉంటే పర్వాలేదు. మరి ప్రభుత్వం ఇప్పుడు సమయం అయితే ఇచ్చింది, ఈ నెల ముప్పై లోపు, ఈ సెప్టెంబర్ ముప్పై లోపు ఏ రైతులైతే ఈ క్రాఫ్ చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ప్రభుత్వం అమలు చేసేటువంటి పథకాలు ఇస్తామని చెప్పేసింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా ఈ క్రాఫ్ అనేది చేయించుకోండి. మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ క్రాఫ్ నమోదు చేయించుకోండి. మరి ఈ క్రాఫ్ ఒకటే కాదు, ఖచ్చితంగా ప్రతి రైతు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదు ఉండాలి మొట్టమొదటిగా. తర్వాత ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమికి ఖాతా నెంబర్కి ఆధార్ అనేది లింక్ అయి ఉండాలి. ఇవి లేకపోతే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు రావు. కాబట్టి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే రెండు విధాలుగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఎక్కువ మందికి ఈకేవైసీ సమస్య వల్లే, ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ సమస్య వల్లే ఈ తొలి విడత ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేలు, మొత్తానికి ఏడు వేలు జమ కాలేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఒకటే చెప్తున్నాయి, మరి ఈకేవైసీ చేసుకోండి. ఈ క్రాఫ్ అనేది రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులు పూర్తి చేస్తారు. ఈ క్రాఫ్ తర్వాత ఈకేవైసీ మీరు మీ ఫోన్లోనే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఫస్ట్ వచ్చే లింకును క్లిక్ చేస్తే అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకుని అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే ఖచ్చితంగా ఇక్కడ మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటే కనుక దానికి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీ అనేది ఎంటర్ చేస్తే అక్కడ మీకు ఆల్రెడీ ఈకేవైసీ అయి ఉంటే కనుక ఆల్రెడీ ఈకేవైసీ డన్ అని చూపిస్తుంది. ఈకేవైసీ కాకుండా ఉంటే ఈకేవైసీ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి చూపిస్తుంది. ఇట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక లేదు అలా వీలు కాదంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే అక్కడ వేలిముద్ర అనేది వేసి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇది చేయాలి. ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి ముప్పై తారీఖు లోపు, ముప్పై తారీఖు లోపు ఈకేవైసీ కూడా చేసుకోవాలి. ఇక మూడో చూసుకుంటే ఎన్పిసిఐ లింకు, అంటే మీకు ఆల్రెడీ ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ కానీ లేకపోతే కొత్త బ్యాంక్ అకౌంట్ కానీ మీరు ఓపెన్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబరు, అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ కనుక లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ పథకానికి సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లోకి రావు. కాబట్టి మీరు ఏ అకౌంట్ కలిగి ఉన్నా కూడా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి మూడవదిగా. అలాగే మళ్ళీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. రైతులు మీరు ఎక్కడ ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఎక్కడున్నా కానీ ఆ సచివాలయ పరిధిలో ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది లేకపోతే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ కాదు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా ప్రధానమైంది. మరి ఇక చివరి చూసుకుంటే వెబ్ల్యాండ్లో మీ యొక్క వివరాలు అనేటివి కనపడాలి. మీ భూమి వివరాలు ఆన్లైన్లో కనపడాలి. ఇక వెబ్ల్యాండ్లో మీ భూమి వివరాలు కనపడాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క భూమికి ఆధార్ కార్డు అనేది లింక్ అయి ఉండాలి. ఇది ఇది కూడా మీరు వెబ్ల్యాండ్లో మీ డేటా అనేది ఉండేటట్టు అయితే చేసుకోండి. ఇట్లా మీరు చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అక్టోబర్ మొదటి వారం నుంచి రెండో విడత ఏడు వేల రూపాయలనైతే తీసుకోండి. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి.